మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, దేవుని మహాకృప వలన మనమంతా మరొక పర్యాయము కలుసుకునే ధన్యత దేవుడు మనకు దయచేశాడు. అందుని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ సమయమందు దేవుని యొక్క సన్నిధిని మనమందరం అనుభవించుటకు ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. 20వ రోజు లెంట్లో 20వ రోజు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగంలో అపోస్తుల కార్యాల గ్రంథం 4వ అధ్యాయం 1 నుండి 6, యోహాను సువార్త 18వ అధ్యాయం 10 నుండి 12, ఉత్తర ప్రత్యుత్తర భాగము కీర్తన 118. ఈరోజు అంశము కలవరము, Bewilderment. మన ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అందరికీ శుభాలు తెలియచేస్తున్నాను. కలవరము, Bewilderment అనే అంశాన్ని మనము ధ్యానం చేయటానికి దేవుడిచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రభుకి నేను వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దీనికి పరిపూర్ణమైన అర్థాన్ని మనం గమనిస్తే a feeling of being perplexed and confused, దిక్కుతోచనటువంటి పరిస్థితి, కలవరపడటము, లేకపోతే మనము గందరగోళము చెందటం అనే దాని గురించిన అర్థము ఇక్కడ డిక్షనరీ మీనింగ్గా మనం చూడగలుగుతాం. ప్రియా విశ్వాసి, మన జీవితాల్లో అనేక రకాలైనటువంటి కలవరాలు మనం చూస్తాం. ఆయా పరిస్థితులను బట్టి మనం కలవరపడతాం, ఆయా స్థితిగతులను బట్టి మనం కలవరపడతాం. ఈరోజు మనం వేటిని బట్టి కలవరపడుతున్నాము, మనము దేనిని బట్టి మన యొక్క ఆలోచనలు కలవరంతో నిండుతున్నాయి అనే విషయాన్ని మనము ఆలోచన చేద్దాం. కలవరపడినటువంటి ముందుగా కొంతమంది వ్యక్తులను మనం గమనించినట్లయితే ఆదికాండము 41వ అధ్యాయము 8వ వచనంలో ఫరో తన కలను బట్టి కలవరపడినట్టుగా చూస్తూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క దర్శనం, దేవుడు తను చేసినటువంటి పరిస్థితిని బట్టి, తను పొందినటువంటి పరిస్థితిగతులను బట్టి అతనికి ఒక దర్శనాన్ని, ఒక కలను, ఆ రాజ్యంలో జరగబోయేటువంటి పరిస్థితిని కళ రూపంలో ఆయన చూపించినప్పుడు దానికి ఆయన ఎంతగానో కలవరపడినటువంటి సందర్భాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆదికాండం 41:8. తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడెను గనుక అతడు ఐగుప్తు శకునగాండ్రనందరినీ అక్కడికి విద్వాంసులందరినీ పిలవనంపి ఫరో తన కలను వివరించి వారితో చెప్పెను. ఆ కలను వివరించి చెప్పడం అనేది మనం చాలా స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ఈరోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి విషయం, దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి పరిస్థితి, దేవుడు మనకు కల్పించినటువంటి గొప్ప స్థితిని మనం వదులుకొని లోకానుసారంగా జీవించడం ద్వారా, దేవునికి వ్యతిరేకంగా జీవించడం ద్వారా ప్రభువు ఇచ్చినటువంటి ఒక ఏమంటారంటే హెచ్చరిక. ఆ హెచ్చరికను బట్టి ఆ ముందు జాగ్రత్త పడటము, లేకపోతే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళటము, దేవుడు చెప్పిన మాటను లక్ష్యం చేయకుండా వెళ్ళటము అనే దానికి అక్కడ ఫరో తన యొక్క నిర్ణయాన్ని మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, కలవరపడినటువంటి హృదయం ఫరో జీవితంలో మనకు కనబడుతుంది. అదేవిధంగా మత్తయి సువార్త 2:3లో హేరోదు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ అని అడిగిన ప్రశ్నకు కలవరపడినట్టుగా మనం చూస్తాం. ఆయన హృదయము కలవరపడింది. అదే రీతిలో యేసు ప్రభుని అనేక మంది వెంబడిస్తున్నారు అని చూసినప్పుడు దానిని బట్టి కలవరపడ్డారు. మత్తయి సువార్త 21:9-10 ఆయన వెంబడి జనాలు వెళ్తున్నారని దాన్ని చూసి కలవరపడ్డారు. మార్కు సువార్త 16:5లో యేసు పునరుద్ధానాన్ని బట్టి కలవరపడినటువంటి మనుష్యులను మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యాల గ్రంథము 4వ అధ్యాయము మొదటి 6 వచనాల్లో, 17 అధ్యాయం మొదటి 8 వచనాల్లో కూడా క్రీస్తు సువార్త ప్రకటనను బట్టి కలవరపడిన వారిని మనం చూస్తూ ఉన్నాం. వారు ఎంతో గందరగోళం అయిపోతారు, కలవరపడిపోతారు. అపోస్తుల కార్యాల గ్రంథం 2:6లో మనం చూస్తే పరిశుద్ధాత్మను గురించి కలవరపడినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. ఆ సంఘటనలన్నీ కూడా మనకేమి ప్రత్యక్షంగా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువును బట్టి, ఆయన జననాన్ని బట్టి, ఆయన సువార్త ప్రకటనను బట్టి, ఆయన మరణాన్ని, పునరుత్థానాన్ని, పరిశుద్ధాత్మ దేవుడు, ఆయన రెండవ రాకడ, ఇవన్నిటిని బట్టి ఆనాటి ప్రజలు కలవరపడ్డారు. కలవరపడి ఎలాగైనా యేసు జీవించిన కాలంలో యేసుని చంపాలని చూశారు. యేసు ప్రభు వారు వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు ప్రకటిస్తుంటే ఆయన్ని చంపాలని, వారిని చంపాలని చూశారు. ఆ తదుపరి కాలంలో ప్రవక్తలను చంపారు. ఆ తర్వాత అనేక మంది భక్తులను చంపారు. నేటికి కూడా అనేక మందిని బెదిరించటము, రకరకాల ఇబ్బందులు పెట్టడం కూడా చాలా చోట్ల మనం గమనిస్తూ ఉన్నాం. ప్రవీణ్ పగడాల అనే ఆయన కూడా క్రీస్తు సువార్త ప్రకటనలోనే తన ప్రాణాలు కోల్పోయారని అనేక మంది అనేక రకాల మాటలు చెప్పడం మనం వింటూ ఉన్నాం. ప్రియులారా, ఈరోజు మనము ఎప్పుడైతే క్రీస్తు సువార్తను ప్రకటించడంలో, యేసుని ఇతరులకు తెలియచేయడంలో ముందుకు వెళ్తామో, వారికి యేసు మార్గాన్ని గురించి పరిపూర్ణ అవగాహన లేక వారి హృదయాలు కలవరపడటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇలా కలవరపడి వారు చేయకూడని పనులు చాలామంది చేయటం మనం చూస్తూ ఉన్నాము. కలవరి పడినటువంటి పరిస్థితులు దేవుని యొక్క కార్యం విషయంలో, దేవుని పనుల విషయంలో లోకానుసారమైన మనుషులు కలవరపడిన సందర్భాలను మనం గమనించాం. అయితే ప్రభు విషయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కలవరపడకూడదు. ఆధ్యాత్మికమైన విషయాల్లో మనం కలవరపడకూడదు. మనము కలవరపడవలసిన పని లేదు. దేవుని గురించో ప్రభు సువార్తను గురించో క్రైస్తవేతరులు కలవరపడ్డారంటే అది వేరే విషయం. కానీ మనము ఎట్టి పరిస్థితుల్లో కలవరపడకూడని కొన్ని విషయాల గురించి ప్రభు చెప్తా ఉన్నాడు.
రాకడ సూచనలు కనబడినప్పుడు నువ్వు కలవరపడకూడదు. మార్కు సువార్త 17:7లో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మార్కు సువార్త 13:7, 13:7 గమనించండి. మార్కు సువార్త 13:7 అక్కడ యుద్ధ సమాచారాలు మీరు విన్నప్పుడు, మీరు దేవుని రాకడకు సంబంధించినటువంటి విషయాల గురించి మీకు తెలిసినప్పుడు మీరు కలవరపడకుడి. చూడండి, మీరు యుద్ధములను గురించి, యుద్ధ సమాచారముల గురించి వినినప్పుడు కలవరపడకుడి. ఇవి జరగవలసి ఉన్నది కానీ అంతము వెంటనే రాదు. అంటే క్రీస్తు రాకడకు సంబంధించిన సూచనలు నీకు కనబడుతున్నప్పుడు నువ్వు కలవరపడవద్దు. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభుల వారు వెళ్ళిపోతూ అని చెప్తున్నాడు శిష్యులతో, నేను వెళ్ళవలసి ఉంది అన్నప్పుడు వాళ్ళందరూ కలవరపడతా ఉన్నప్పుడు మీ హృదయాలను కలవరపడనీకుడి, ప్రభు ఇంట అనేక నివాసములున్నాయి, నేను వెళ్ళి మీకును స్థలము సిద్ధపరుస్తాను. దేవుడు మన మధ్యలో మనతో ఉండడు, ఇంకా మనం ఎలాగా మన జీవితం అని నన్ను పట్టుకుంటారు, మనుషుల చేతికి అప్పగింపబడబోతున్నాను అనే విషయాన్ని ప్రభు చెప్పినప్పుడు వెంటనే దాని విషయమై వారందరూ కలవరపడినట్టుగా కలవరపడిన హృదయాలతో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ అంటున్న మాటలు మనం ఆలోచన చేస్తే యోహాను సువార్త 13 అధ్యాయము 33వ వచనంలో, పిల్లలారా ఇంకా కొంతకాలము మీతో కూడా ఉందును, మీరు నన్ను వెతుకుదురు, నేను ఎక్కడికి వెళుదునో అక్కడికి మీరు రాలేరని నేను యూదులతో చెప్పిన ప్రకారం ఇప్పుడు మీతోనూ చెప్పుచున్నాను. ఈ మాటలకు శిష్యులందరూ కలవరపడిపోయారు. అప్పుడు ప్రభు చెప్తున్నాడు, మీరు కలవరపడకండి. 14 అధ్యాయం మొదటి వచనం, మీ హృదయములను కలవరపడనీయకండి, తండ్రి ఇంట అనేక నివాసాలు ఉన్నాయి, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచి వచ్చి మరలా మిమ్మల్ని తీసుకెళ్తాను అని వారి హృదయాలను కంఫర్ట్ చేస్తున్నారు. అంటే ప్రభువు లేనటువంటి పరిస్థితులను బట్టి, ప్రభువుతో ఉండాలనేటువంటి స్థితిగతులను బట్టి ఒకవేళ నేను నా పరిస్థితి ఏంటి అని నువ్వు కలవరపడుతున్నావేమో, ప్రభు అంటున్నాడు కలవరపడద్దు. ఈరోజు సువార్త పాఠ్యభాగంలో కూడా యోహాను సువార్త 18:10-12లో అక్కడ జరిగినటువంటి సంఘటన, యేసు ప్రభువుని పట్టుకోవడానికి వచ్చినప్పుడు పేతురు తొందరపడి అక్కడ చెవి నరికేస్తాడు, కలవరపడిపోతుంది. అంటే యేసుని పట్టుకుని వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటని కలవరపడుతున్నాడు. ప్రభు ఏ విషయమైతే చెప్పాడో అది జరుగుతుంది అక్కడ. దానికి శిష్యుడు కలవరపడి యేసు ప్రభువుని పట్టుకుని వెళ్ళిపోతున్నారని తొందరతో ఎదుటివాడిని మల్కు అనేటువంటి సైనికుని చెవి తెగ నరకడం మనం గమనిస్తాం. చాలా సందర్భంలో పేతురు అదే చేస్తాడు. మత్తయి సువార్త మీరు కనుక గమనించినట్లయితే అక్కడ కూడా ఒక సందర్భంలో ఆయన ఏమని చేస్తాడంటే 16వ అధ్యాయము 22వ వచనం ఆ భాగంలో మనం చదివితే, ఇదిగో మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోతూ ఉన్నాడు, నేను చనిపోతాను, పాతిపెట్టబడతాను, తిరిగి లేస్తానని చెప్పినప్పుడు అది నీకు దూరమవును గాక అంటాడు. ప్రభువు వీరిని వదిలి వెళ్ళటం అనేది పేతురు మరి ముఖ్యంగా ఇష్టపడినటువంటి సందర్భాలు. అందుకే పేతురు చాలా చొరవ తీసుకుని అక్కడ శిష్యుని యొక్క అక్కడ శిష్యుడిగా పేతురు వచ్చినటువంటి సైనికుని చెవి నరకటం అనేది మనం గమనిస్తాం. అలాంటి వారితో ప్రభు చెప్తున్నాడు, కలవరపడే హృదయాలకు ప్రభు ధైర్యం ఇస్తా ఉన్నాడు, మీరు అధైర్యపడకండి.
నేను వెళ్ళి తిరిగి మరలా వస్తాను, వచ్చి మీకు స్థలాన్ని సిద్ధపరుస్తాను. దేవుడు స్థలమును సిద్ధపరిచే దేవుడు. నువ్వు కలవరపడవలసిన పని లేనే లేదు. ప్రభు నీ కొరకు ఒక స్థానాన్ని ప్రభు సన్నిధిలో ఉంచి ఉన్నాడు అనే విషయాన్ని మర్చిపోవద్దు. మూడోది, ఎవరు లేరని నువ్వు కలవరపడకు. నా పక్షాన్ని ఎవరుంటారు, నన్ను ఎవరు నడిపిస్తారు, నాకు ఎవరు ఆలోచన చెప్తారు, నేను ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో, ఎక్కడ పని చేయాలో ఎలా పని చేయాలో, లేదా ఇది సమస్యని ఎలా ఎదుర్కోవాలో ఎన్ని నువ్వు ఆలోచిస్తున్నావేమో, వాటిని గురించి నువ్వు ఎక్కువ ఆలోచించొద్దు. ప్రభు వాక్యం చెప్తుంది యోహాను సువార్త 14:27లో, ఇదిగో నేను వేరొక ఆదరణకర్తను మీ వద్దకు పంపుతాను, మీ హృదయాలను కలవర పడనీయకండి. ప్రభు చెప్తున్న మాటలు మనం చూద్దామండి. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఆయన మన యొద్దకు వస్తాడు, ఆయన మనలో ఉంటాడు, ఆయన మనకు అన్ని తెలియజేస్తాడు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కలవరపడవలసినటువంటి అవసరత లేదు అని వాక్యం చెప్తుంది. నాలుగవది, మనము బెదిరింపులకు కలవరపడని అవసరం లేదు. లోకానుసారంగా దేవుని కొరకు నువ్వు నిలబడుతూ ఉన్నప్పుడు నీకు వచ్చేటువంటి బెదిరింపులు ఏవైనా వస్తే వాటికి నువ్వు కలవరపడద్దు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 14వ వచనాన్ని కనుక మనం ఒకసారి చదివినట్లయితే, మీరు ఒకవేళ నీతి నిమిత్తం శ్రమపడినను మీరు ధన్యులే, వారి బెదిరింపునకు భయపడకుడి, కలవరపడకుడి. నీతి నిమిత్తం, ఇది మాత్రం చాలా స్పష్టంగా మనం ఆలోచన చేయాలి. నీతి నిమిత్తం మనము దేవునికి కొరకు నిలబడినప్పుడు, దేవుని యొక్క పరిస్థితుల్లో మనం ముందుకు వెళ్తున్నప్పుడు, నీతి నిమిత్తం మనకి ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు దాని కొరకు మనం ఏమాత్రము కలవరపడనవసరం లేదని పేతురు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మన కలవరాలు, ముందుగా కలవరాన్ని అంటే ఏంటో చూసాం. ఆ కన్ఫ్యూజ్ అయ్యేటువంటి హృదయం, ఆ చాలా దిగులు పడేటువంటి హృదయం, ఆ కలవరపడినటువంటి కలవరము చెందిన వ్యక్తులు ఏ సందర్భాల్లో ఏ పరిస్థితుల్లో కలవరపడ్డారు? మా రాజ్యం ఏమైపోద్దని ఫరో కలవరపడ్డాడు. యేసు జననాన్ని బట్టి హేరోదు కలవరపడ్డాడు. యేసుకు వచ్చిన ఫాలోయింగ్ని చూసి పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ కలవరపడ్డారు. యేసు పునరుద్ధానాన్ని చూసి కలవరపడ్డారు. యేసు సువార్త ప్రకటన సమయంలో అపోస్తుల కార్యాల గ్రంథము పత్రిక భాగం 4వ అధ్యాయంలో కానీ 17వ అధ్యాయంలో కానీ మనం చూస్తాము, అనేక మంది కలవరపడ్డారు. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన దాన్ని బట్టి కలవరపడ్డారు. అంటే క్రీస్తు యొక్క సువార్త, ఆయన జననము, ఆయన మరణము, ఆయన పునరుద్ధానం, పరిశుద్ధాత్మ అనుభవం, వీటన్నిటి కొరకు క్రైస్తవేతరులు అనేక మంది ఆ రోజు కలవరపడ్డారు, నేటికి కూడా కలవరపడుతున్నారు. అయితే మనము కలవర పడకూడనటువంటి విషయాలు ఏంటంటే, దేని కొరకు కలవరపడకూడదంటే, మనము ఖచ్చితంగా రాకడ సంబంధమైన విషయాలు, సూచనలు జరిగినప్పుడు కలవర పడకూడదని మనం నేర్చుకున్నాం. ప్రభు మన కొరకు స్థానం సిద్ధపరిచాడు కాబట్టి మనం ఈ లోకంలో కలవరపడవలసిన పని లేదు.
ఎవరు మనకి తోడుంటాడు, ఎవరు లేరే అనే విషయంలో కలవరపడద్దు. బెదిరింపులకు అసలు భయపడద్దు, కలవరపడద్దు. కలవరాన్ని మనకి ఎవరు కూడా పెట్టేవారు కాదు. ఒకవేళ పెడితే, వాళ్ళు నిన్ను ఎవరైనా భయపెట్టి కలవర పెడితే, నీతి నిమిత్తం నిన్ను ఎవరైనా కలవర పెడితే, నువ్వు ఎవరైనా కలవర పెడితే, ప్రభు వాక్యం చెప్తుంది. పేతురు గలతీ పత్రిక 5వ అధ్యాయం 10-12 వచనాల్లో అలా కలవర పెట్టే వారికి ప్రభు ఖచ్చితమైన శిక్ష విధిస్తానని అక్కడ చెప్తా ఉన్నాడు. చూడండి, మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభునందు మిమ్మును గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్ష భరించును. చూసారా, ప్రభు విషయంలో ఎవరైనా నిన్ను కలవర పెడితే, నువ్వు నిలబడితే దానికి తగిన శిక్ష ప్రభువే ఇస్తాడు. ఈరోజు మనం అందరము దేని కొరకు కలవర పడకూడదో మనం నేర్చుకున్నాం. ఎవరిని మనం కలవర పెట్టేవారంగా మనం ఉండకూడదు. కలవరం మన హృదయాల్లో వేటి వేటి విషయాలను బట్టి మనం చాలాసార్లు కలవరపడతామని అంటే, మనకు వచ్చినటువంటి శ్రమను బట్టి, దుఃఖాన్ని బట్టి, అనారోగ్యాన్ని బట్టి మనం కలవరపడతాం. అందుకే మనం చూస్తే యోబు గ్రంథం 4:5లో కానీ, నిర్గమకాండం 3:7లో కానీ శ్రమను బట్టి వారు కలవరపడ్డారు. కీర్తన 88:15లో కానీ రకరకాలైన కలవరాలు మనం చూస్తాం. ఈ కలవరాలన్నీ, ఈ ఇబ్బందులన్నీ, ఈ భయాందోళనలన్నీ తొలగించేవాడు ప్రభువైన క్రీస్తు అని ఆయన మీద నమ్మకం పెట్టాలి. అక్కడ ఆ సమయంలో మనం ప్రార్థించేవారు ఉండాలి. కీర్తన 118:5, 8, 9 వచనాల్లో, ఇరుకునందుండి నేను ప్రభువుకు మొరపెట్టినప్పుడు విశాలమందు నాకు ఆయన జవాబిచ్చాడు. మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను నమ్ముకుంటా మేలు, మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కనుక మనము ప్రభువుని ఆశ్రయించే వారంగా ఉండాలి. నీకు శ్రమను బట్టు, దుఃఖాన్ని బట్టి నువ్వు కలవరపడుతున్నావేమో, భయపడుతున్నావేమో, ఆ భయాలన్నీ తీసేసుకో, ఆ భయాలను తీసుకో. దేవుడి మీద ఆధారపడటం మనం నేర్చుకుందాం. రెండోదిగా మనం గమనించాల్సింది, మనము కార్యమును బట్టి, మనం చేసే పనులను బట్టి మనము కలవరపడతా ఉంటాము. చాలాసార్లు మనము ఆ పనులు చేయగలమా, లేకపోతే ఈ పని మన వల్ల అవుతుందా అని మనము మనలో మనమే కలవరపడతా ఉంటాం. అలాంటి కలవరాలన్నీ దేవుని మీద ఆనుకుని మనం ముందుకు వెళ్ళాలి. ప్రభు మనల్ని ఆ కలవరాలన్నిటి నుంచి కూడా తీసివేస్తాడు. ఎందుకంటే సమస్తమును క్రీస్తుయేసులో సాధ్యమే, సమస్తము సాధ్యమే. పేతురు అదే చేశాడు. నేను ఇది చేయగలనా అనే సందర్భంలో ప్రభువుని ప్రార్థించినప్పుడు దేవుడే తనకు శక్తిని అనుగ్రహించాడు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దేని గురించి కలవరపడనవసరం లేదు. నీతి నిమిత్తం మనము దేవుని మీద ఆధారపడి మనం ముందుకు వెళ్ళాలి. మనము కలవరం ఒకవేళ పాపమును బట్టి పొందితే దేవుని సన్నిధిలో ఆ పాపాన్ని ప్రభు తీసివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మూడో విషయం మనం గమనిస్తే కీర్తన 51లో మనం గమనించవచ్చు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 15వ వచనంలో మనం చదవచ్చు.
చేదైన వేరు ఏదైనా మొలుచునేమోనని మీరు హృదయాలను కలవరపడనీకుడి, కలవరపడనీకుడి. ఇక్కడ చూడండి, ఎవడైనా దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు. అలాగా జాగ్రత్తగా చూచుకోనండి. పాపం వల్ల మన హృదయము కలవరపడుతుంది, అది అపవిత్రమైపోతుంది. కాబట్టి ఆ పాపము మనలోనికి రాకుండా మనం జాగ్రత్త పడాలి. ఒకవేళ పాపం మనలోకి వచ్చిందనుకోండి, మన హృదయం అంతా కలవరంతో నింపబడుతుంది. ఆ కలవరము పోవాలంటే నువ్వు ప్రభు సన్నిధిలో ప్రభు యొద్దకు రావాల్సిందే. వచ్చినప్పుడు నీకు ఆ కలవరాలను అన్నిటినీ కూడా దేవుడు తొలగిస్తాడు. నువ్వు అలా పాపం చేసినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు దేవునిలో నువ్వు లేనప్పుడు ప్రభువు నిన్ను బట్టి ఆయన ఎంతగానో కలవర చెందుతాడు. కలవరం చెందుతాడు. ఆయన మనల్ని బట్టి కలవరం చెందుతాడంట. యోహాను సువార్త 13 అధ్యాయము 21వ వచనంలో మనం చదివితే, యూదా ఇస్కరియోతును బట్టి, అతడు చేసే పాప స్థితిని బట్టి యేసు ప్రభువారు ఆత్మలో కలవరపడ్డాడు. ఎందుకంటే ప్రభువుతో ఉన్నాడు, ప్రభువు బలలో పాల్గొంటున్నాడు, ధనాపేక్షతో యేసును అప్పగించడానికి సిద్ధపడ్డాడు. యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పాను. చూసారా, యేసు అంటే యేసుకు వ్యతిరేకంగా పాపం తన హృదయంలోనికి వచ్చినప్పుడు మన హృదయం కలవరపడతాం అనేది ప్రక్కన పెడితే, మనల్ని బట్టి ప్రభువు కలవరపడుతున్నాడు. అయ్యో నా బిడ్డ తప్పిపోతున్నాడే, అయ్యో నా బిడ్డ లోకానుసారంగా వెళ్ళిపోతున్నాడే అని ప్రభు నిన్ను బట్టి ఆత్మలో మూలిగేటువంటి, కలవరపడి మూలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది లేకుండా మనము ప్రభు కొరకు నిలబడే వారికి ఉండాలి, ప్రభు కొరకు నిలబడే వారికి ఉండాలి. నువ్వు చేసే పనిని బట్టి ప్రభు ఆత్మలో కలవరం చెందుతున్నాడు. అలాంటి కలవరము, ఆత్మల పట్ల భారం కలిగిన కలవరం మనం కలిగి ఉండాలి తప్ప లోకానుసారమైన కలవరాలన్నీ ప్రభు మీద పెట్టండి. ఆయన అన్నిటిలోనూ నీకు సమాధానాన్ని ఇస్తాడు. విలియం టిండేల్ అనేటువంటి సేవకుడు క్రీస్తు శకం 1495లో ఆయన స్లిమ్ బ్రిడ్జ్ అనేటువంటి ప్రాంతంలో ఆయన జన్మించడం జరిగింది. అయితే ఆయన ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో మంచి విద్యను అభ్యసించాడు. గ్రీక్ భాష బాగా చదివాడు. ఆయన గ్రీక్ భాష బాగా చదివాడు. హృదయ మార్పు ఆయనకి ఆ గ్రంథం చదివినప్పుడు, న్యూ టెస్టమెంట్లో గ్రీకులో బైబిల్ చదివినప్పుడు ఆయనకి హృదయంలో మార్పు వచ్చింది. దేవుని కొరకు జీవించాలనుకున్నాడు. వెంటనే ఆయన ఆ మేలు పొందడానికి వీలుగా మాతృభాష ఆంగ్లంలోనికి అనువాదించాలని ప్రారంభించాడు. ఆ గ్రంథాన్ని గ్రీక్ నుంచి ఆంగ్లంలోనికి ప్రారంభించాలని చాలా ఆశపడ్డాడు. అయితే ఆ దినాల్లో బైబిల్ ఎవరు సామాన్యులు చదవకూడదని ఒక చట్టం ఉంది. ఆ ప్రభు నేర్పిన ప్రార్థన, 10 ఆజ్ఞలు తమ పిల్లలకు ఇంగ్లీష్లో నేర్పించాలని ఆ నేరం మోపబడిన 7 వ్యక్తులను కర్ర కట్టి కాల్చి చంపేశారు ఆ సమయంలో. ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో టిండేల్ ఆంగ్లంలో కొత్త నిబంధన తర్జుమా చేయాలని అనుకున్నాడు. ఆ దేశంలో అది సాధ్యం కానందువలన జర్మనీకి వెళ్ళిపోయాడు.
కలగ్నే అనే పట్టణంలో నూతన నిబంధన కాగితాలు అపహరించుట చూచి టిండేల్ దాచిన అచ్చువేయుటకు మరొక పట్టణానికి వెళ్లాల్సి వచ్చింది. అంటే టిండేల్ ఏ అచ్చు అయితే వేయడానికి నూతన నిబంధన కాగితాలని దాచిపెట్టాడో వాటన్నిటిని అపహరించడము అధికారులు చేయడం వల్ల ఈయన వెంటనే అక్కడి నుంచి మళ్ళా వేరే పట్టణానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అనేక శ్రమల మధ్య 1825లో బైబిల్ ముద్రించడం పూర్తి చేస్తాడు. అవన్నీ కూడా పెద్ద పెద్ద సంచుల్లో మూటలు కట్టి ఇంగ్లాండ్ దేశానికి పంపించడం టిండేల్ గొప్ప విజయాన్ని సాధిస్తాడు. అయితే సమయంలో అప్పటి రాణి అయినటువంటి ఆనీ బోలన్కు క్రొత్త నిబంధనని ఈయన ఏం చేస్తాడంటే బహుకరణ అనుగ్రహిస్తాడు. ఒక బైబిల్ని బహుమతిగా ఇస్తాడు. ఆ గ్రంథం నేటికి కూడా బ్రిటిష్ ప్రదర్శనశాలలో ఉండడం మనం గమనిస్తాం. టిండేల్ 15 నెలలు జైల్లో ఉన్నాడైనా, ఎందుకనంటే ఆ సమయంలో కూడా అతడు చేసిన పనిని బట్టి అతన్ని చెరసాల్లో వేస్తే అక్కడ కూడా బైబిల్ తర్జుమా చేయడం ప్రారంభిస్తాడు. చివరికి 1536 అక్టోబర్లో ఒక శుక్రవారం ఆయన ఒక చీకటి కన్నంలో ఒక బిలంలో వేసి దాని నుండి బయటికి తీసుకొస్తారు. అప్పటి వరకు ఆ చీకటి బిలంలోనే ఉంటాడు ఆయన, చిన్న కన్నంలో. అప్పుడు దాంట్లోంచి బయటికి తీసుకొచ్చి గొంతు పిసికి ఆయన శరీరం మీద ఆ బూడిదగ్గు వరకు ఆ శరీరం మీద అనేక రకాలైనటువంటి కాలే తత్వం కలిగినటువంటి వాటిని పోసి ఆయనను కాల్చి శరీరం బూడిదైపోయే వరకు కూడా ఆయన దహిస్తాడు. చివరిగా ఆయన మనకి మాటలు ఏంటంటే, ప్రభువా ఇంగ్లాండ్ రాజు నేత్రాలు తెరువు అని ఆయన ప్రార్థన చేస్తాడు. ప్రియులారా, టిండేల్ తను చనిపోవటకు 10 సంవత్సరాల ముందే నేను తర్జుమా చేసిన కొత్త నిబంధన గ్రంథమును కాల్చిన మీరు ఒకరోజు నన్ను కూడా కాల్చెదరు, అయినానేమి నేను ఈ నూతన నిబంధన గ్రంథమును తర్జుమా చేయుటలో నా పని మానను అని చెప్పి ఆయన ఒక మంచి స్టేట్మెంట్ చెప్పి తన కొరకు దేవుడు ఉంచిన స్థానంలోనికి వెళ్ళిపోతాడు. ప్రియులారా, తను ఒకటే ఒక భయం కలిగి కలవరం కలిగి ఉన్నాడు. ఇదిగో ఈ క్రొత్త నిబంధన చదవటానికి వీలు లేక చదవలేని హృదయాలు చదివి ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించాలి, వారందరూ గ్రహించాలి, ఏం చేయాలి నేనని హృదయం కలవరము ఆత్మల భారం పట్ల కలిగి ఉండి ప్రభు కొరకు సాక్షి అయిన టిండేల్ని మనం చూస్తున్నాం. ఈరోజు నువ్వు లోకానుసారమైన విషయంలో కలవరపడకు, ఆత్మీయమైనటువంటి రక్షణ ఆనందం కొరకు కలవరపడు. ప్రభు నిన్ను బట్టి నీ అనేక ఆత్మలను రక్షించడంలో నిన్ను ఒక సాధనంగా వాడుకుంటాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవ, నీకు వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగా ఉన్నారు. ఈ నూతనమైనటువంటి దినములో నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి ప్రభా. ఎలాంటి కలవరాలు లేకుండా నీ కొరకు జీవించే జీవన విధానం బిడ్డలకు దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.